రక్తదానం చేయండి, రోగులను కాపాడండి, ప్రోఫైసర్ హుస్సేన్. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈరోజు ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, బాటనీ, జువాలజీ విభాగాలు, మెదక్ రెడ్ క్రాస్ సంస్థ, మెదక్ బ్లడ్ బ్యాంక్ సంయుక్త ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించినట్లు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ హుస్సేన్ తెలిపారు. సందర్భంగా ప్రిన్సిపల్ హుస్సేన్ మాట్లాడుతూ ఇలా రక్తదానం చేయడం వల్ల ఆపదలో ఉన్న రోగులను కాపాడినట్లు అవుతుందని ప్రోత్సహించారు. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు రక్తదాన శిబిరాన్ని ప్రిన్సిపల్ చేతుల మీదుగా ప్రారంభమైంది. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ హుస్సేన్ రక్తదానం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే ఎన్సీసీ విద్యార్థులు ముప్పై మంది రక్తదానం చేసి తమ సామాజిక సేవా నిరతిని చాటుకున్నారు. ఈ శిబిరాన్ని మెదక్ రెడ్ క్రాస్ సంస్థ మరియు మెదక్ బ్లడ్ బ్యాంక్ సంస్థ నిర్వహించారు. ఈ సంస్థ ప్రతినిధులు దామోదర్ రావు, సతీష్, రాజశేఖర్ రెడ్డి, సుభాష్ చంద్రబోస్ నిర్వహించారు. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
భాగ్యం, ఆరోగ్యం మన చేతుల్లోనే, మన ఆరోగ్యం బాగుంటుంది. దానికి ముఖ్య కారణం ఉదయం యోగా, ప్రాణాయామం, తర్వాత రక్తదానం అని చెప్పగలుగుతాను. సృష్టికర్త ఆ దేవుడు ప్రసాదించిన వరం మన మానవ జన్మ అయితే, మానవుడు దేవుడి తర్వాత రక్తదానం చేయడం ద్వారా నలుగురికి ప్రాణదానం ఈ రోజుల్లో చేయడం జరుగుతుంది. ఒకరు రక్తదానం చేస్తే దాన్ని నాలుగు సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించడం వల్ల పెంపొందడం వల్ల ఈరోజు ప్లాస్మా రూపేణా ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, అలాగే మొత్తం రక్తం హోల్ బ్లడ్గా నాలుగు విభాగాలుగా నలుగురికి ఈరోజు మనం ప్రాణం చేసిన వాళ్ళం, ప్రాణదానం చేసిన వాళ్ళం అవుతున్నాము. ముఖ్యంగా యువతి యువకులు ప్రతి ఒక్కరూ నలభై ఐదు కేజీల పైన ఉన్నవారు ప్రతి ఒక్కరూ సంవత్సరంలో తొంభై రోజులకు ఒక్కసారి ముందుకు వచ్చి వాళ్ళ డ్యూటీగా విధిగా భావించి రక్తదానంకు ముందుకు రావాలని మా రెడ్ క్రాస్ అలాగే లయన్స్ క్లబ్.